Hi dear students, నేను మీ RS Reddy సార్. మరి మెయిన్స్ ఎగ్జామినేషన్ ఫిబ్రవరి ఇరవై మూడు. మరి ప్రస్తుతం రోజులు నిమిషాల్లో గడిచిపోయే సమయం. ఇలాంటి సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రకాలైన అపోహలు, అది కూడా మరలా ఎగ్జామ్ జరుగుతుందా లేదా, ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోతుంది. సో అయితే నేను ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. యాజ్ అ సీరియస్ ఆస్పిరెంట్గా, సో కొద్దిమంది సీరియస్ ఆస్పిరెంట్లు ఉంటారు. ఈరోజు తొంభై రెండు వేల మంది మనకి ప్రిలిమ్స్ క్వాలిఫై అయినా సీరియస్ ఆస్పిరెంట్లు అనేవాళ్ళు అంతమంది ఉండరు. గట్టిగా మాట్లాడుకుంటే ఐదు వేల నుంచి ఏడు వేల మంది సీరియస్ ఆస్పిరెంట్లు ఉంటారు. సో వాళ్ళు వీటి వేటి కోసం కూడా ఆలోచించరు, వాళ్ళ చదువు వాళ్ళు చదువుకుంటుంటారు, దేనికోసం కూడా ఆలోచించరు. ఇంకా ఎంత సిలబస్ కవర్ అవ్వలేదు, ఇంకా ఏది రివిజన్ చేయాలి, నేను ఇంకా ఎక్కడ వెనుకబడి ఉన్నాను, వీటిపైన ఫోకస్ చేస్తారు. సో వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ మిగతా వాళ్ళు అంటే మానసికంగా కొంత బలహీనంగా ఉండి మైండ్ స్టెబిలిటీ లేకుండా ఇంకా చదవకపోతే రివిజన్కి సమయం కావాలేమో, ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వారిని వాళ్ళు మోసం చేసుకొని దీనికోసం కాలయాపన చేస్తుంటారు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను, మిగతా వాళ్ళు చదువుకుంటున్నారండి ప్రశాంతంగా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరిగినా కొద్ది మంది మాత్రమే నాకు మెసేజ్లు చేశారు, అది కూడా వాళ్ళ పాజిటివ్ యాటిట్యూడ్తోనే. అయితే నేను ఒకటే చెప్తాను, ఎలాంటి అపోహలు వద్దు. ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్కి దానికి ఏంటంటే సంబంధం? ఆ నోటిఫికేషన్ ఇప్పుడు ఎగ్జామ్ డేట్కి దానికి సంబంధం ఉండదు. కేసులు అంటారా, ఏపీపీఎస్సీ చరిత్రలో కేసులు అనేవి కామన్ అండి, కేసులు వేసుకో కేసులు అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఆలోచించే టైం అసలు కాదు, ఏది జరగనివ్వండి. సో ఖచ్చితంగా మీ పని ఏంటంటే ఎగ్జామినేషన్ ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్గా రాసి ఉద్యోగం సాధించాలి. సో దానిపై మాత్రమే ఫోకస్ చేయండి. ఓకే, ఎగ్జామ్ వందకి వంద శాతం జరుగుతుంది యాజ్ డేట్. సో ఈ విషయం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఓకే, సో అందువలన ముందు ఎగ్జామ్ పైన ఫోకస్ చేయండి, ఎలాంటి విషయాలపైన ఆలోచించవద్దు. అందుకే మీకోసం నేను ఈ ట్వంటీ డేస్ ప్లాన్ ఆల్రెడీ మొన్న లాస్ట్ టైం నేను చేశాను, చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి ఈ ఇరవై రోజుల ప్రణాళిక నేను చూస్తే ఈరోజు నేను చెప్పడం కాదండి, నా అనుభవం చెప్పడం కాదు, మీకు ఒక అనుభవం వచ్చింది కదా. సంవత్సరం టైం ఇచ్చారు, ఎంతవరకు నీకు ఎంత గుర్తుండి ఏం గుర్తున్నాయి. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను, ఏదైతే ఎగ్జామినేషన్కి మనం మెటీరియల్ తీసుకున్నామో ఆ మెటీరియల్లో వెయ్యి పేజీలు ఉన్నావండి, రెండు వేల పేజీలు ఉన్నావండి. ఎగ్జామ్ టైంకి నువ్వు ఖచ్చితంగా ఏ అంశాలపైన ఎగ్జామినేషన్ ఎగ్జామ్ పేపర్ తయారు చేసే ఏపీపీఎస్సి ఈ యొక్క పేపర్ తయారీ ప్రొఫెసర్స్ ఉంటారో వాళ్ళ నాడిని పట్టుకొని ఆ కాన్సెప్ట్స్ పైన మంచి గ్రిప్ రావాలి. సో ఈ రోజు కూడా సాధారణమైన ప్రశ్నాపత్రాలను కూడా డెబ్బై ఐదుకి నలభై ఐదు, యాభై, యాభై ఐదు ఈ మార్కులు మీరు చేయగలుగుతున్నారు. ఒకసారి ఆలోచించండి. సో నెగిటివ్ మార్కింగ్ అందులో ఏవైతే స్టేట్మెంట్లు ఇచ్చారో ఈ స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు ఎంత ఎక్కువగా చదివామని కాదు, చదవాలి, చదివేసావు అయిపోయింది. కానీ ఈ ట్వంటీ డేస్లోకి వచ్చేసరికి నీకు ఏది గుర్తుంటుంది, ఎగ్జామినేషన్ వరకు నువ్వు ఎంత చదివితే గుర్తుంటుంది, ఈ విషయం చూసుకోవాలి.
అయితే ఒకటి నేనే చెప్పాను చాలాసార్లు, ఎగ్జామ్కి ముందు నెల రోజులు లేదా ఇరవై రోజుల ముందు కొత్తవి చదవరాదు, కొత్త పుస్తకాలు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మనం నాలుగు సబ్జెక్టులకి స్మార్ట్ నోట్స్లు తయారు చేస్తున్నాం. ఈ స్మార్ట్ నోట్స్ అనేది కొత్తది కాదు. ఏంటి స్మార్ట్ నోట్స్? ఆల్రెడీ నీకు ఏదైతే బుక్ ఇచ్చామో లేదా నీకు ఏదైతే మెటీరియల్ నువ్వు ఇంకేదైనా కానివ్వండి, మన మెటీరియల్ కానివ్వండి, ఇంకే మెటీరియల్ కానివ్వండి, అందులో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే, మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఇంతకుముందు ఎగ్జామినేషన్లో వచ్చేవి కానివ్వండి, ఆ ప్రాధాన్యత అంశానికి ఉన్న ఇంపార్టెన్స్ కానివ్వండి, దాని ఆధారంగా టోటల్గా ఈరోజు మన ఇండియన్ ఎకానమీ ఉంది నాలుగు వందల ఎనభై పేజీలు ఇండియన్ ఎకానమీ బుక్, సర్వే మూడు వందల నలభై, ఈ మొత్తం కలిపి ఈ రోజు వరకు ఉన్న కరెంట్ అఫైర్ ఏదైతే ఉందో దీన్ని కలిపి ఈ రోజు వరకు ఎకానమీ కరెంట్ అఫైర్ కలిపి ఇండియన్ ఎకానమీ రెండు వందల పేజీలకి ఒక స్మార్ట్ నోట్స్ ఆల్రెడీ నేను యాప్లో పెట్టాను. పీడిఎఫ్ కూడా మనం డౌన్లోడ్ చేసుకున్నారు. మరి ఈ యొక్క ఇది చదివిన తర్వాత ఇది చదవకూడదు అంటే ఇది చదవడానికి టైం సరిపోతుంది. ఇదంతా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. దీన్ని నాలుగైదు సార్లు రివిజన్ చేసేయి అద్భుతంగా. అంటే ఇదంతా ఇంపార్టెంటే, ఇంకా నువ్వు వేస్ట్ మ్యాటర్ ఏది చూసుకోవాల్సిన పనే లేదు. సో ఇందులో ఉన్న ప్రతిదాన్ని కవర్ చేసాం. ఇంకా అనవసరమైనది ఏదైతే ఉందో దాన్ని, అంటే సపోజ్కి ప్రణాళికల లక్ష్యాలు లేదంటే ఆర్థిక అభివృద్ధి లక్ష్యాలు, ఇటువంటివి ఆటోమేటిక్గా నీకు ఐడియా వచ్చేస్తే ఇప్పటికి వాటిని మళ్ళీ ఇప్పుడు నువ్వు రివిజన్ చేయక్కర్లా. సో అలాంటివన్నీ తీసేసి ఒక స్మార్ట్గా ఒక ఇంపార్టెంట్ అయిన దాన్ని పెట్టాం. అయితే నేను ఒకటే చెప్తానండి, ఈరోజు మీకు తెలియంది ఏమీ లేదు. ఎక్కువగా చదివి తలభారాన్ని పెంచుకొని నువ్వు వెళ్తే కన్ఫ్యూజ్ అయిపోతావు. సో అందువలన ఈ ఎగ్జామ్ ట్వంటీ డేస్ కూడా రెమీడియల్ రివిజన్, స్పీడ్ రివిజన్కి, రెండోది ఎక్కడ కూడా చిన్నది కూడా తప్పు లేకుండా ఉండాలంటే, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే పెర్ఫెక్ట్గా ఉండాలి. ఈరోజు ఎగ్జామ్ ఎగ్జామినేషన్ పేపర్లోనే ఉందండి, ఏదో ఒక బిట్ దగ్గరకు వచ్చేసరికి ఆ ఈర్ ఒకటి ఉంటుంది, వాడు ఈర్ ఇస్తాడు, ఈర్ తప్పిస్తాడు, నీకు రైటా కాదా రైటా కాదా అని చెప్పి ఆ స్టేట్మెంట్ తప్పు చేసేస్తుంటాం. ఎందుకు ఆ స్టేట్మెంట్ తప్పు అయిపోయిందంటే పెర్ఫెక్ట్గా చదవకపోవడం. సో ఎక్కువ అనేదాన్ని తీసేయండి. సో అందుకే ఈ ఇరవై రోజులు కూడా ప్రశాంతంగా మైండ్ ఉంచుకోండి. మీరు మైండ్ని గజిబిజి చేసుకుంటే నువ్వు ఏం చదివినా మైండ్లోకి వెళ్ళదు. అందుకే ప్రశాంతంగా నాలుగు సబ్జెక్టులు, A P economy, Indian economy, okay A P economy కొంత పేజీలు వస్తుంది మన దాంట్లో అయిపోయింది. సో సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక నూట యాభై పేజీలు స్మార్ట్ వస్తుంది, పాలిటీ ఒక వంద, అలాగే ఏపీఎస్టీ ఒక వంద స్మార్ట్ ఇంతే వస్తాయి. వీటిని ఇంక ఎలా అంటే ఇంకోటి ఏంటి ప్లస్ ఏంటి, ఈరోజు ఇండియన్ ఎకానమీ ఎంత బాగా మీరు రిప్యుటేషన్ ఇచ్చారో సైన్స్ అండ్ టెక్నాలజీని కూడా అందుకే అయిపోయాను. సో మొత్తం one year current affair stock ఓవరాల్గా వాల్యూ యాడెడ్తో కూడిన ఎస్ఎన్టీ అనేది మీకు అతి త్వరలో యాప్లో పెడతాను. సో మరి పాలిటీ ఏపీఎస్సీ అనేది ఎలాగ కూడా మన దాంట్లో ఉండే వేస్ట్ అంతా తీసేసి నీట్గా అవసరమైన మ్యాటర్ని ఈ టైంలో రివిజన్ చేసే విధంగా మనం పెడతాం. సో ఈ యొక్క ఏవైతే ఉన్నాయో వీటిని బాగా చదవండి.
సో ఇదే స్మార్ట్. అయితే ఒకటి డౌట్, సార్ ఎంతకాలం నేను చదివాను కదా, మరి అవన్నీ మరలా చదవాలా అంటే టైం నువ్వు పక్కన పెట్టుకో, మెయిన్ పెట్టుకో, స్మార్ట్ పెట్టుకో. లేదా టైం టేకన్, ఇవన్నీ చదవడానికి టైం చాలదు అనుకుంటే నువ్వు అవన్నీ వదిలేవచ్చు. లేదు అవి చూస్తూ దీన్ని చూస్తానంటే చూడు, నో ప్రాబ్లం. సో ఈ స్మార్ట్ అనేది లేదంటే ఈ యొక్క ఏదైతే మెటీరియల్ అని చెప్పామో ఇది వేరేది కాదు, కొత్తది కాదు, ఉన్న దాంట్లో ఇంపార్టెంట్. ఓకేనండి. అయితే మన విద్యార్థుల కోసం ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నేను తీసుకొచ్చాను, ఒక్కసారి చూడండి. ఇలా చదవండి, మీరు ఖచ్చితంగా వందకు వంద శాతం కాన్ఫిడెంట్గా ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారు. నెగిటివ్ మార్కులు పెట్టకండి ఒకటి. రెండోది, ఎక్కువగా తొందరపడిపోయి ఎక్కువగా ఇప్పుడు చదివేయకండి. మార్కెట్లో ఉండే టెస్ట్ పేపర్లు అవి ఇవి ప్రాక్టీస్ కానీ దానికోసం టైం కేటాయించకండి, అవి వేస్ట్ అనమాట. అన్నింటినీ చదివేసి మైండ్ని అప్సెట్ చేసుకోకండి, ప్రశాంతంగా చదవండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఏంటంటే ఇరవై రోజులు, ఎందుకంటే ప్రిలిమ్స్లో ఎలాగైతే మనం ఈ యొక్క ఇరవై రోజుల టైంలోనే కరెక్ట్గా ఆ మెటీరియల్ ఇచ్చి దాని మీద రివ్యూ ఇచ్చి వాళ్ళకి ఎలాగైతే చేసామో అందరూ కూడా సక్సెస్ అయ్యారో, సో అదే ప్లాన్ మనం ఫిబ్రవరి రెండు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అంటే మరి ఫిబ్రవరి రెండు ఫిబ్రవరి రెండు ఆదివారం నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఈ షెడ్యూల్. మరి షెడ్యూల్ ఎలా ఉంటుంది సార్ చూడండి ఒకసారి. నాలుగు స్మార్ట్ నోట్స్లు ఉన్నాయి కదా, నాలుగు ఇస్తామండి. నాలుగుకి సంబంధించి ఎకానమీ ఉంది, ఎకానమీ ఏపీ ఇండియా ఇస్తాం. దానిపైన ప్రతిరోజు అంటే ఈ ఎగ్జామ్ వరకు కూడా నేను లైవ్లో ఉంటాను, వాట్సాప్ ద్వారా ఆ టైమింగ్ ఇస్తాను. తక్కువ టైం, ఎక్కువ టైం ఏం కాదు, రోజులో ఒక రెండు గంటలు, ఓ గంటన్నర, ఓ రెండు గంటలు గంటన్నర, very very speed revision. So ఆ పీడిఎఫ్ పెడతాను, ఆ పీడిఎఫ్ మీ దగ్గర ఉంటుంది. స్పీడ్ స్పీడ్గా ఎక్కడ బిట్ వస్తుంది, ఎక్కడ నువ్వు తప్పు చేస్తావు, స్పీడ్ స్పీడ్ అనాలిసిస్. అది అయిపోయిన తర్వాత టెస్ట్, అంటే ఈరోజు ఎకానమీ అయిపోయింది, దానికి కొంత టైం ఇస్తాను. ఎకానమీ పైన ఫిబ్రవరి ఏడు రాత్రి ఎనిమిది గంటలకు test, grand test seventy five marks అయిపోయింది. మరికొంత టైం ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ పదకొండో తేదీ, ఈ టైం పీరియడ్, ఈ మధ్య పీరియడ్ ఏది ఉందో రోజుకు రెండో మూడు గంటల్లో మీకు స్పీడ్ రివిజన్, నీకు ఆటోమేటిక్గా కన్ఫ్యూజ్ పోతుంది. సో టైం రోజుకు రెండు గంటలు పడుతుందా, మూడు పడుతుందా, నాలుగు పడుతుందా, ఐదు పడుతుందా, ఆ యొక్క సబ్జెక్ట్ బట్టి. సో వేగంగా చాలా స్పీడ్గా మీకు టైం వేస్ట్ లేకుండా నువ్వు చదివే ఆ యొక్క స్పాట్ రివిజన్ నువ్వు వస్తే ఇంకా టైం అనేది నువ్వు ఆటోమేటిక్గా సేవ్ అవుతుంది, వేస్ట్ అయితే కాదు. పదకొండో తేదీ పాలిటీ, పదమూడో తేదీ ఏపీఎస్టీ, పదహారో తేదీ గ్రాండ్ టెస్ట్ అయిపోయి దీంతో నాలుగు సబ్జెక్టులు అయిపోతున్నాయి మళ్ళా. So grand test paper one ఫిబ్రవరి పద్దెనిమిది ఉదయం పదకొండు గంటలకి, pay grand test paper two same అదే రోజు రాత్రి ఏడు గంటలకి, ఫిబ్రవరి ఇరవై, ఫిబ్రవరి ఇరవై రెండు, ఇలా మూడు ఫుల్ గ్రాండ్ టెస్టులు. సో ఎగ్జామ్ ముందు రోజు వరకు కూడా మిమ్మల్ని గైడ్ చేస్తూ మెయిన్గా ఎక్కువ ఫోకస్ ఎక్కడి నుంచి వస్తుంది ఆ విధంగా ఈ షెడ్యూల్ని అయితే మనం స్టార్ట్ చేస్తున్నాం. మన యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్సు కొన్న అందరికీ ఉచితమే. ఒకవేళ ఎవరైనా మన సంస్థ కోసం ఇటీవల తెలుసుకుని కొంచెం కన్ఫ్యూజ్గా ఉండి ఎగ్జామ్కి మీరు ఫోబియాకి గురైతే మీకోసం కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే కోర్సు కూడా ఒక పెట్టకూడదు అనుకున్నాను, కొంతమందికి అవకాశం ఇవ్వడానికి ఈ యాప్లో కోర్సు కూడా మనం పెడుతున్నాం. ఓకే సార్, సరే ఇప్పుడు మనం చూడాల్సిందల్లా ఒకటే సార్, ఏంటి అసలు పరిస్థితి ఒక్కసారి గుండె ధైర్యం చేసుకుని భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఆల్రెడీ ఇంకో వీడియోలో ఇంతకు ఇంతకుముందు చెప్పాను, మరి టైం వేస్ట్ మనకొద్దు. నెగిటివ్ సెన్స్ మైండ్ని తీసేయండి, మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. దయచేసి ఇటువంటి అపోహలకి పక్కన పెట్టి ఎగ్జామ్ వరకు కూడా మీ ఆరోగ్యం కాపాడుకోండి. అదేవిధంగా సమయానికి బాగా నిద్ర కూడా మంచిగా ఐదు గంటలు ఆరు గంటలు పడుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి, మానసికంగా బలంగా ఉండండి. సో ఖచ్చితంగా ప్రిపరేషన్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వద్దు, అమ్మో ఇంకో సిలబస్ ఉంది ఇంకా సిలబస్ ఉంది వద్దు. చదివింది క్లారిటీగా చదవండి, చదివింది అర్థవంతంగా చదవండి, రెమీడియల్ రీకాల్ చేసుకోండి, బుక్ ముందు పెట్టి రెమీడియల్ రీకాల్ చేసుకోండి, కాన్ఫిడెంట్గా ఎగ్జామ్కి వెళ్ళండి. ఎక్కువ చదివేశాను, ఎక్కువ సార్లు రివిజన్ చేశాను కాదండి, పెర్ఫెక్ట్గా చదవాలి, ఎగ్జామినేషన్లో తప్పు చేయకుండా ఉండాలి. సో ఈ టైంలో మీకు కావాల్సింది ఏంటంటే ఎగ్జామ్ ముందు ఖచ్చితత్వం మాత్రమే కావాలి. ఎందుకంటే ఈరోజు ఇచ్చిన పేపర్ ట్రెండ్ ప్రకారం మీ అందరికీ తెలిసిందే, గట్టిగా పేపర్ ఇచ్చాడు, టఫ్గా పేపర్ ఇచ్చాడు, ఎవడూ చేయలేడు, ఎవడూ చేయలేడు. ఎందుకంటే నీకు తెలుసు, నువ్వు బాగా చదివా, నాలుగైదు సార్లు రివిజన్ చేసేప్పటికీ కొంచెం గట్టిగా ఉన్న బిట్ నువ్వు చేయగలుగుతున్నావా? చేయలేకపోతున్నావు. ఏ బిట్ చేయగలుగుతున్నావు? సులభమైనదే చేయగలుగుతున్నావు, లేదా ఇంపార్టెంట్ ఇచ్చాడా దాన్ని గుర్తుంచుకోగలుగుతున్నావు. నేను ఇంపార్టెంట్ అని క్లాస్లో, ర్యాపిడ్ క్లాస్లో ఎన్నోసార్లు చెప్పాను, అటు దాని మీద బిట్ ఇచ్చానా, ఆ సార్ ఇంపార్టెంట్ చెప్పారని దాన్ని గుర్తుంచుకుంటున్నావు, అది చేయగలుగుతున్నావు. సో అందువల్ల ఏంటంటే ఇంపార్టెంట్ యాంగిల్గా మనం వెళ్తే మూడు వందలకి నూట యాభై స్కోర్ the best score. ఈరోజు టెస్టుల్లో చూస్తున్నారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక టెస్ట్ సిరీస్లో మీరు స్కోర్లు చూస్తున్నారు కదా. సో ఒక మన టెస్ట్ సిరీస్లో ఎక్కువ మార్కులు వస్తున్నాయి, ఎందుకంటే నేను ఇంపార్టెంట్ అనే యాంగిల్ పైన ఎక్కువ బిట్స్ ఇస్తున్నాను, ప్యాటర్న్ ఫాలో అవుతున్నాను, పేపర్ కష్టంగా ఇస్తున్నాను, అలాగని ఇబ్బంది పెట్టకుండా కాకుండా కొంచెం చిన్న చిన్న మార్పులతో ఇస్తున్నాను. అందుకే మన గ్రాంట్లో గ్రాండ్ టెస్ట్లో రెండు వందల వరకు మార్కులు స్కోర్ చేయగలుగుతున్నారు. సో ఈ విద్యార్థిని ఇబ్బంది పెట్టి వాడిని మానసికంగా బలహీనం చేసి నువ్వు పనికిరావు ఎగ్జామ్కి అనే విధంగా పేపర్ తయారు నేను చేయదలుచుకోలేదు. సో పెర్ఫెక్ట్గా ఈ టెస్టులు రాయండి. ఏపీపీఎస్సి టెస్ట్ ఎలా ఉంటుందో అదే టెస్ట్ లాగా ఉంటాయి. సో అదేవిధంగా చెప్పాను కదా, నాలుగు రోజుల ముందు క్లాస్ చెప్తాను, ఆ దాని మీద టెస్ట్ మళ్ళీ సేమ్. అంటే ఇప్పుడు నేను ఎన్నోసారి నాలుగోసారి రివిజన్ అనమాట. ఒక యాప్లో ప ఏడు మంది ఫ్యాకల్టీతో ఫ్యాకల్టీతో క్లాసులు చెప్పించి, ర్యాపిడ్ రివిజన్లు చెప్పి, మొత్తం టెస్టులు పెట్టి, తదుపరి మరొక షెడ్యూల్ ఇచ్చి, తర్వాత స్మార్ట్ నోట్స్లు ఇచ్చి, సో అతి తక్కువ ఫీజుకి నేనైతే న్యాయం చేశాను. ఎగ్జామ్ వరకు మీకోసం నేను ఇరవై రెండవ తేదీ రాత్రి వరకు కూడా నేను లైవ్లో ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను. సో మీకోసం ఈ యొక్క ఇరవై రోజుల్లో ఎటువంటి సర్వీస్ అయినా సరే నేను అందుబాటులో ఉంటాను. మీరు ఏ అపోహలకి పోవద్దు, కాన్ఫిడెంట్గా ఉండండి. లైవ్ లైవ్ వచ్చేసరికి మీ డౌట్లు రాసుకోండి. ఇక నుంచి ప్రతి డౌట్ కూడా మీకు ఏదొచ్చినా నేను క్లారిఫై చేస్తాను. ఓకేనండి. సో కాన్ఫిడెంట్గా చదవండి, ఎలాంటి దీనికి పోవద్దు. Okay, thank you. మరి అందరూ కూడా మరొక మరొక వీడియోలో నేను మీ ముందుకు వస్తాను. ఎటువంటి ఏవైనా మీకు అనుకో డౌట్స్ ఉన్నా లేదా ఎటువంటి ఉన్నా సరే ఈసారి వాట్సాప్ లైవ్, యూట్యూబ్ లైవ్ ఏర్పాటు చేద్దాం. ఆ లైవ్లో మనం ఒకసారి కలుసుకుందాం. ఓకేనండి. సండే లైవ్ పెడతాను, ఆ లైవ్లో మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. Thank you.